Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో నందమూరి కళ్యాణ్ రామ్ గారిది అండ్ ఆల్సో విజయశాంతి గారిది కాంబినేషన్లో వస్తున్న movie Son of Vyjayanthi movie అయితే టీజర్ అయితే పెట్టేసారు భయ్. సో టీజర్ చూసే ముందు రివ్యూ రియాక్షన్ ఇచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ one of the good movies అంటే కళ్యాణ్ రామ్ గారికి అయితే మంచి హిట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ వైజయంతి గారిది యాక్షన్ కానీ ఆ డైలాగ్స్ కానీ ఎక్కడ కూడా తగ్గలేవు భయ్. విజయశాంతి గారిది వైజయంతి ఎట్లా అయితే దీంట్లో కూడా అదే ఫీల్తో పాటు అదే ఎమోషన్తో పాటు కూడా వస్తుంది. డైలాగ్స్ మాత్రం సూపర్గా ఉన్నవి, dialogue delivery. And also Kalyan Ram గారిది ఎంట్రీ వస్తుంది, బీజిఎము ప్లెజెంట్గా వేస్తారు భయ్, స్మూత్గా అనిపిస్తుంది. అండ్ ఆల్సో నెక్స్ట్ బర్త్డే కల్లా అయితే నా గిఫ్ట్ అనేసి ఒక సీన్ చూపిస్తారు భయ్. ఆ సీన్ మాత్రం సూపర్. తల్లి ప్రేమ ఎట్లుంటుంది అనే దాని మీద చూపించారు, కొడుకు ప్రేమ కూడా ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా చూపించారు. సో ఇక్కడ అయిపోతుంది. దాని తర్వాత విలన్ ఇంట్రడ్యూస్ చేయనిగా చూపిస్తారు, కొన్ని ఫైట్ సీన్స్ అవన్నీ ఉంటారు. బోర్డులు అక్కడ ఈ సిటీలో పోలీసు వాళ్ళు చచ్చిపోయారా లేరా ఎవరు లేరా అనేసి అయితే ఒక డైలాగ్ అయితే ఉంటుంది భయ్, సూపర్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి అర్జున్ గారి క్యారెక్టర్లో వచ్చిన కళ్యాణ్ రామ్ గారిది అయితే అందరు నరికేస్తుంటే ఫసా ఫసా అనేసి అయితే అంటాడు. సో ఇక్కడ సీన్స్ అవన్నీ కూడా వస్తే ఈ వైజాగ్లో కోర్టు ఉండదు, పోలీసు ఉండదు, మొత్తం నేనే అనేసి. సో ఒక సింపుల్ చెప్పుకోవాలంటే ఒక సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి కానీ అన్ఎక్స్పెక్టెడ్గా రౌడీ షీటర్ లాగా మారిపోతట్టుండు. అక్కడి నుంచి విజయశాంతికి వాళ్ళ కొడుకుకి జరిగే ఇన్సిడెన్సెస్ ఏంది, వాళ్ళ మధ్యలో జరిగే గొడవలు ఏందా, తల్లి కొడుకుల మధ్యలో ఇబ్బందులు ఎలా వస్తాయి, ఒక ఫ్యూ ఏమంటే furious son mother on duty son fury అనేసి అయితే ఇక్కడ పెట్టిరు. టైటిల్స్ కూడా అక్కడ బాగానే మెన్షన్ చేసిరు అన్నమాట. సో నాకు బాగా అనిపించింది ఈ కాన్సెప్ట్. అండ్ విజువల్గా బాగుంది భయ్, లైక్ ఫైట్ సీన్స్ కానీ యాక్షన్ సీక్వెన్సెస్ అవన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. అండ్ ఇంకా ఎండింగ్ ట్విస్ట్ ఏంటంటే టైటిల్ పడ్డాక కూడా కొన్ని పట్టుకుని వెళ్తారు, మన కళ్యాణ్ గారు తీసుకొచ్చి హ్యాపీ బర్త్డే అనేసి అయితే కేక్ ఇస్తాడు. అరే ఏంద్రా ఇంతసేపు కూడా ఇట్లా చేసి లాస్ట్ ఇట్లా ట్విస్ట్ ఇచ్చింది ఏంద్రా అన్నట్టు అనిపిస్తుంది. సో ఓవరాల్గా టీజర్ మాత్రం నాకైతే మంచిగా అనిపించింది, పక్కా చూడాల్సింది అన్నట్టయితే కనిపించింది. ఒకవేళ మీరు ఈ మూవీ గిట్లా కంపల్సరీ వాచ్ చేయాల్సింది అనేసి అయితే నేను రికమెండ్ చేస్తాను. టీజర్గా నాకు ఎంత అనిపించింది అంటే ట్రైలర్ ఉంది, మూవీ ఉంది, పబ్లిక్ టాక్ అయితే పక్కా తీసుకొస్తాను, నాకైతే అయినా కాడికైతే తీసుకొస్తాను. అండ్ జెన్యున్గా నాకు నచ్చింది కాన్సెప్ట్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ లైక్ ఫీలింగ్ ఏదైతే ఉందో తల్లి కొడుకుల మధ్యలో బాండింగ్ ఏదైతే ఉందో చాలా మంచిగా అనిపించింది. సో మస్ట్ వాచ్ అంటాను. అండ్ ఇది ఇంకొక హిట్ అయ్యే అవకాశం అవుతుంది కళ్యాణ్ రామ్ గారికి. ఇది సో ఇది నా రివ్యూ రియాక్షన్ కూడా అయితే టీజర్ మీద. సో మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకైతే నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.